ట్రై కలర్ వేపియాలి. శిలాఫలకాల్లో ట్రై కలర్ వేపియాలి. కూడా కనెక్షన్ ఏంటంటే తీసుకో కొటేషన్ తక్కువ మనోళ్ళు ఎక్కువ వస్తుంది. ఇది యాక్చువల్గా కొటేషన్. ఈరోజు ధర్మాపూర్ గ్రామంలో మినరల్ వాటర్ ప్లాంటు అలాగే లైబ్రరీ బిల్డింగ్ శంకుస్థాపనకి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఎస్సీ సప్లాన్లో 40 లక్షల రూపాయలు ఈరోజు ధర్మాపూర్ గ్రామానికి ఒక్కరికి మేము నిధులు కేటాయించుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామాలను అభివృద్ధి చేయాలని చెప్పి ప్రతి గ్రామంలో ఉన్న అవసరాలను దృష్టిలో పెట్టుకొని నిధులు కేటాయించుకుంటూ ఉన్నాం. మొత్తం ఈ మహబూబ్నగర్ మండలానికి 6 కోట్ల రూపాయలు మేము ఇచ్చినాం. ఎక్కడెక్కడైతే ఎస్సీ పాపులేషన్ ఉందో అక్కడ ఆ గ్రామాలలో ఈ నిధులకు కేటాయించుకొని అభివృద్ధి చేసుకుంటాం. మళ్ళీ మార్చి తర్వాత ఇంకొంచెం బడ్జెట్ మనం పెట్టుకుంటూ ఉన్నాం. ఏ గ్రామానికైనా బీటీ రోడ్ ఉండాలనేది మా కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. ఎస్టీ గ్రామాలు కావచ్చు, పల్లెలు కావచ్చు, మేజర్ గ్రామ పంచాయతీలు కావచ్చు, అన్ని రకాల రోడ్ నెట్వర్క్ కంప్లీట్ చేయాలా. ఏదైతే బీటీ ఫార్మేషన్ కాలేదో, ఏ రోడ్ అయితే గ్రామస్తులు వాడుకుంటా ఉన్నారో, పొలాలకు పోయే రోడ్లు కావచ్చు, లేదా వేరే గ్రామానికి పోయే ఆల్టర్నేట్ రోడ్లు కావచ్చు, అన్నిటినీ కూడా మేము బీటీ చేస్తాం. గతంలో 75 సంవత్సరాల్లో జరగని అభివృద్ధిని ఈ 3-4 ఏళ్లలో ఖచ్చితంగా చేసి చూపించాలన్న కృతనిశ్చయంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఆ రకంగానే మేము నిధులు కేటాయించుకుంటున్నాం. అవసరం లేని పనికిరాని ప్రాజెక్టులకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టబోం. ప్రతి రూపాయి కూడా ప్రజలకు అవసరం పడాలి, గ్రామాల అభివృద్ధి కావాలి. గ్రామాల్లో ఉన్న ఇబ్బందులు అన్నింటినీ కూడా స్కూళ్ళు కావచ్చు, రోడ్లు కావచ్చు, సీసీ డ్రైన్స్ కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా అమలు చేస్తాం. కొన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు గ్రామీణాభివృద్ధి మీద ఖర్చు పెట్టబోతా ఉన్నాం. ఎక్కడైతే మనకు సఫిషియంట్ బోర్ వాటర్ ఉందో, సఫిషియంట్ గ్రౌండ్ వాటర్ ఉందో అక్కడ మిషన్ భగీరథ అయితే అందరికీ తెలుసు, అది తాగడానికి పనికిరావు. ఏ గ్రామానికి పోయినా కూడా అడుగుతా ఉన్నా, మిషన్ భగీరథ వాటర్ ఎవరు వాడట్లే. పైపులు తుప్పు పట్టిపోయినాయి, మిక్సింగ్ అవుతూ ఉన్నాయి, కరెక్ట్ రావట్లేదు టైంకి. కాబట్టి మళ్ళీ డ్రింకింగ్ వాటర్ కోసం బోర్ల మీదనే ఆధారపడతా ఉన్నారు. ఇది సత్యం. కేటీఆర్ తెలుసుకోవాలి, కేసీఆర్ తెలుసుకోవాలి. వేల కోట్ల రూపాయలు మీరు బూడిదలో పోసిర్రు. మీ కమిషన్ల కోసం మీరు మిషన్ భగీరథ పెట్టుకున్నారు తప్ప ఏ గ్రామాలలో కూడా మిషన్ భగీరథ వాటరు తాగడానికి ఉపయోగించుకోవట్లేదు. కేవలం బట్టలు ఉతుక్కోవడానికి మిగతా అవసరాలకే ఉపయోగించుకుంటున్నారు. మళ్ళీ ప్రతి గ్రామంలో మేము ఆర్ఓ ప్లాంట్లు ఇవ్వాల్సి వస్తూ ఉంది. స్పెషల్గా బోర్లు వేసుకొని ఆర్ఓ ప్లాంట్ల ద్వారా ప్రజలు మంచినీళ్ళు తాగుతూ ఉన్నారు. ఇది వాస్తవం. గత ప్రభుత్వ నిర్లక్ష్యం, వైఫల్యంతో ఈరోజు వేల కోట్లు ఖర్చు పెట్టినా గ్రామాలలో మంచినీరు దొరకని పరిస్థితి ఉంటే గత సంవత్సరం నుంచి దాన్ని అభివృద్ధి పరిచేందుకు, మెరుగుపరిచేందుకు మేము ప్రణాళికలు రచించి జిల్లా యంత్రాంగానికి కూడా సూచనలు ఇవ్వడంతో ఏ ఏ గ్రామాల్లో ఇబ్బంది ఉందో అవి ఐడెంటిఫై చేసి ఒక్కొక్కటిగా ఆ ఇబ్బందులను తీరుస్తూ ఉన్నాం.